Praise the Lord. మన ప్రభు యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. దేవుని బిడ్డలారా, మీరు చూస్తున్నది Calvary Prema Ministries ప్రార్థనా మందిరము. గాజులపల్లి ఆర్ఎస్ అనేటువంటి ప్రాంతంలో ఈ మందిరం కట్టబడుతున్నది. మరి ఇంకా పనులు పెండింగ్ ఉన్నాయి. మరి బయట ప్లాస్టింగ్ అలాగే పెండింగ్ ఉంది. మీరు ప్రార్థించండి, ప్రభు యొక్క పని త్వరగా జరుగులాగున. అలాగే మీరు వెనుక వైపు చూస్తున్నది మరి లేడీస్ కొరకే కట్టించబడిన చిన్న వాష్రూమ్ కాస్త ఇబ్బందికరంగానే ఉంది. ఇక్కడ లేడీస్కి ఆదివారం పూట వెళ్ళటానికి మరి వాష్రూమ్స్ కట్టబడలాగున ప్రార్థించండి. మరి ప్లాస్టిక్ అలాగే ఉన్నది, ప్లాస్టింగ్ చేయించాలి కాబట్టి ప్లాస్టింగ్ విషయంలో కూడా దేవుడు సహాయం చేయలాగున మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది కొరకు ప్రార్థించే దైవ సేవకులుగా ఈరోజు ప్రార్థన విన్నపాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. మీరు ఖచ్చితంగా ప్రార్థిస్తారని నమ్ముచూ ఉన్నాను, విశ్వసిస్తూ ఉన్నాను. కనుక ఖచ్చితంగా ఈ మందిరం పట్ల భారంగా ప్రార్థించండి. దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడలాగున మీ వ్యక్తిగత అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా చాలా పనులు పెండింగ్గా ఉన్నాయి. దయచేసి ఈ మందిరము త్వరగా పూర్తి చేయబడి దేవుని నామం మహిమ పొందినట్లుగా ప్రార్థించమని ప్రభు పేరట వేడుకుంటున్నాను. God bless you all. Thank you.